Hello, hi friends, welcome to NIHARIKA VLOGS. ఈరోజు అయితే రాఖీ పండుగ సెలబ్రేషన్స్ ఎట్లా ఎట్లా చేసుకుంటాం అనేది మీకు వీడియో మొత్తంలో చూపిస్తే ఎంత కూడా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
రాఖీ పండుగ సందర్భంగా ఇంకా రాఖీలు ఉన్నప్పుడు స్వీట్లు కూడా ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి స్వీట్లు ఇట్లా పట్టుకొచ్చింది మా చెల్లి అయితే స్వీట్ బాక్స్లో. ఇంకా అది మాకు కనొస్తలేదు సరిగ్గా, మేము కూడా స్వీట్లన్నీ ఇగో చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, నాకైతే తినాలనిపిస్తుంది అనమాట. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ పెట్టుండ్రి. ఫ్రెండ్స్, ఈ బొమ్మ రాఖీలు అయితే రెండు మా బొమ్మరులకు, రెండు మా మరదళ్ళకు అనమాట. ఇంకా బొమ్మ రాఖీలే కావాలంటారు కదా పిల్లలు, అందుకని చెప్పేసి మా మమ్మీ అయితే ఇట్లా తీసుకుంది. ఇవైతే మా అత్తమ్మలకు అట్లనే ఇక మా మామయ్యల కోసం అని చెప్పేసి స్పెషల్గా తీసుకుంది బ్రో రాఖీలు అనమాట. ఇవేమో చిన్న రాఖీలు, ఇవేమో ఇంకా పెద్దవాళ్ళకైతే రాఖీలు అంటే ఇట్లా కావాలని ఉంటుంది కాబట్టి సో మా అమ్మమ్మ తాతకి ఇట్లా తీసుకుంది, మా మమ్మీయే తీసుకుంది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవడానికని మా మమ్మీ అయితే రాఖీలు తెచ్చి పెట్టేసుకుంది అనమాట. ఇంకా
ఫ్రెండ్స్, తమ్మునికి అయితే రాఖీ కట్టే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే ముందుగా అయితే బొట్టు పెట్టాలి కాబట్టి తమ్మునికి అయితే నేను బొట్టు పెడుతున్నా ఫస్ట్ అయితే. ఇంకా రాఖీ కట్టే ముందు అయితే ఇట్లా మొక్కుకోవాలన్నమాట. మొక్కుకొని రాఖీ కడుతున్నా, దూది రాఖీ అయితే కడుతున్నా ఫస్ట్ అయితే.
రాఖీ కడుతున్నా ఫ్రెండ్స్.
ఓకే, దండం పెట్టుకో రాకే.
ఇది వెనకకే కడతారా?
మరి అయితే వాళ్ళు నవ్వుతున్నారు అన్న.
ఇవి ఇట్లా వస్తాయి, మూడు లేసే ఉండే. టైట్ టైట్ అయితే కానీ లూజ్ అవుతుంది మమ్మీ.
ఏం కాదు, లూజ్ అవుతుంది.
ఇట్లా వేస్తాను, కొంచెం లూజ్ చేద్దాం.
అరే అవుతుంటుంది అటు ఇటు అంటుంటే
అరే ఇక వద్దు, ఇది వద్దాయి.
సరే, తర్వాత తర్వాత అనుకోవచ్చు.
పిచ్చిదే.
ఇగో టైట్ ఉంది మమ్మీ. ఇగో
ఏం కాదు.
ఏం కాదు, వద్దే అంటే.
ఆగు, నేనేమంటలే, మంచిగా అంట.
అరే ఆ స్వీట్ పెట్టు.
స్వీట్ పెట్టు, ఏది పెడతావు పెట్టు.
ఇది పెడదాం లడ్డు.
అది లడ్డు కాదు.
మోతిచూరు.
ఆ, నేను ఇది బాగుంటది అని నేను సెలెక్ట్ చేసి తీసుకొచ్చిన లడ్డు.
పొట్లి కూడా మమ్మీ ఎట్లా ఎడగొట్టుకుంటుండే ఇగో. ఇప్పుడు పెట్టా బొట్టు పెడతానా ప్రచ్చ పెట్టడానికి నువ్వు పెడతప్పుడు పెట్టు మంచి.
చాలా.
నేను ఏం తీసుకున్నా అయినా.
2 రూపాయల బిల్ల కొత్తగా వచ్చింది. చూడు ఎంత పని ఉంది.
వావ్, చూడిగా తినరు ఫ్రెండ్స్ మీరు ఇట్లా.
20 రూపాయలు ఇది.
ఎంతైనా నేను తీసుకొచ్చిన కదా, అవి సూపర్ టేస్ట్ ఉంటాయిలే.
2 రూపాయలు.
2 రూపాయలకు ఒకటి అంటుండే ఎవడిస్తాడు ఇంకే.
ఏ 2 రూపాయలకు ఒకటా? ఏ ఓడిసారా?
అయ్యో, మరి ఇది ఎట్లా?
చెల్లె కూడా పెడుతుంది.
ఈ ఈ నవ్వుతున్నా చెల్లి. నిన్న స్వీట్ కోసం ఎట్లా చేసింది?
కొన్ని వాటర్ అని ఇలా చిక్కా. ఓయ్ అమ్మ, సస్తి గీసింది.
రక్ష ఉండాలి కదా.
ఏ, ఇంకో పేపర్ ఉండేవా ఇట్లాంటిది?
ఓహో.
ఏయ్, రక్ష ఇట్లాంటిది.
వాటో వాటు. హాల్లో మంచి బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మా మమ్మీ ఈడ ఈ రూమ్లో కట్టిస్తుంది అనమాట.
ఇక్కడ జరుపుకోండి.
రాఖీలు కట్టనీకి మేమేమో బ్యాక్గ్రౌండ్ చూస్తే మా మమ్మీ వాస్తులు చూసి కట్టిస్తుంది. మా చెల్లి అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. బ్లాక్ డ్రెస్లో లుక్ అదిరిపోయింది కదా.
అబ్బా.
ఈ
స్వీట్ తినడంలో అడిగిన అదేమి.
అడుక్కునే బాపతి మరి.
మీరు కూడా కట్టుకోకండి.
ఫ్రెండ్స్, రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత మేమైతే ఇట్లా చేస్తాం. మీరు కూడా ఎట్లా అంటే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మా చెల్లె మంచిగా ఆశీర్వాదం ఇస్తుంది మా తమ్మునికి అయితే. ఇక మా తమ్మునికైతే రాఖీ కట్టుడు అయిపోయింది కాబట్టి మా చెల్లెకి నేను, నాకు మా చెల్లె అయితే రాఖీ కట్టుకోవాలి కాబట్టి ఇంకా బొట్టు అయితే పెడుతుంది అనమాట మా చెల్లె. మా చెల్లె నాకు బొట్టు పెట్టిన తర్వాత ఇంకా దూది రాఖీ కడుతుంది. దూది రాఖీ కట్టిన తర్వాత ఇంకా వేరే రాఖీ కడతా అనమాట. పెద్ద రాఖీ తీసుకొని దండం పెట్టుకొని కట్టు అంటే దండం పెట్టుకొని అయితే కడుతుంది అనమాట. మొక్కుకొని కట్టాలి రాఖీ కాబట్టి. సో మీరు కూడా ఎట్లా కడతారు ఫ్రెండ్స్, కామెంట్ అయితే పెట్టాలన్నమాట, ఓకేనా? ఇక నా కట్టుడు అయితే అయిపోయిందనమాట. చెల్లె స్వీట్ ఇట్లా పెట్టింది. ఇంకా నేను ఇట్లా మేము బొట్టు పెడుతున్నాను అనమాట. బొట్టు ఇట్లా మేము చేతికి ఇట్లా పెడతాం ఫ్రెండ్స్. చేతికి ఇట్లా బొట్టు పెట్టి కుంకుమ పెట్టి తర్వాత చమ్కీ పెడతాం దాని మీద. మా మా అంటే మేమైతే అట్లా చేస్తాము, మీరు ఎట్లా చేస్తారు అనేది అయితే చెప్పాలన్నమాట కామెంట్ రూపంగా తప్పకుండా. చెల్లెకైతే దూది రాఖీ కడుతున్నా ఫస్ట్ అయితే, ఇంకా తర్వాత పెద్ద రాఖీ కడతా కాబట్టి కట్టుడు అయితే అయిపోయింది. పెద్ద రాఖీ ఇట్లా కట్టేస్తున్నా ఇట్లా మొక్కుకొని. సో ఫన్నీ ఫన్నీగా మేము మేము మాట్లాడుకుంటే జోకులు చేసుకుంటున్నాం అనమాట కొన్ని. మా చెల్లె నేను రాఖీ కట్టుకున్నాడు అయితే అయిపోయింది. ఇక రాఖీ కట్టుకున్నాడు అయితే అయిపోయింది కాబట్టి తమ్మునికి ఆశీర్వాదం ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. చలో.
లక్ష్మీ ప్రాప్తిరస్తు.
అయిపోయిందా?
మంచి ఉద్యోగం రావాలి, ఉద్యోగ ప్రాప్తిరస్తు.
చిన్న ఇక.
ఫ్రెండ్స్, ఇంకా ఇంటి దగ్గర రాఖీ సెలబ్రేషన్ అయిపోగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా మమ్మీ పెద్ద మామయ్యకి పెద్దత్తమ్మకి అయితే ముందుగా రాఖీ కట్టాలి కాబట్టి బొట్టు అయితే పెడుతుందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా బొమ్మర్ది మేము వచ్చినాకనే డ్రెస్ వేసుకుంటున్నాడు. కొత్త షర్ట్ ఆరా ఈ.
మా దిలీప్ గాడు అయితే బుద్ధిమంతుని లెక్క సైలెంట్గా కూర్చున్నాడు అని చెప్పేసి, అమాయకునివారా, అమాయకుని లెక్క కూర్చున్నావు అమాయకుడా అని చెప్పేసి వాడిని కొద్దిసేపు అట్లా కామెంట్లు వేసుకుంటుంటే ఆడైనా కానీ ఏమంటలేడు, సైలెంట్గా కూర్చున్నాడు అట్లనే, ఉలుకు లేదు పలుకు లేదు, సప్పుడేక అట్లనే కూర్చున్నాడు. కొద్దిసేపు ఆట ఆడుకున్నాం అంతోని, నేను మా చెల్లెని అయితే ఇంకా వీడియో తీసుకుంటా అట్లా అంతోని. ఇగో ఈడు చిన్న బొమ్మరిది అనమాట, ఇన్ని తొర్రోడా అని చెప్పేసి మా అత్తమ్మ ఇట్లా కామెంట్ చేస్తుంది దాన్ని. అరే ముందు అటు మా దిలీప్ గారిని కూర్చోబెడదాం అనుకుంటే వాడు గెలవనీలే అనమాట. అట్లా వేసి గిట్లనే అవుతుందిరా, నీకు బొట్టు వంకర అయింది, గెలవనీయవు కదా అని, అందుకే అట్లా అని చెప్పేసి మా అత్తమ్మ అన్ని కామెంట్ చేస్తూ ఉందనమాట. ఆడేమో ఎక్కిరిస్తుండు మా అత్తమ్మని. ఇంకా ఇక నేను బొట్టు సరి చేద్దామని చెప్పేసి అటు పోయి కూర్చొని వానికి బొట్టు పెడుతున్నా మళ్ళీ మంచిగా సెట్ చేద్దామని. లేకపోతే అసలు వాడు ఊరుకొని ఊరుకోడు ఇక. ఎట్లా వేసాడంటే అట్లా వేసాడు వాడు, కామెడీ కామెడీ వేసాడు అనమాట మొత్తం వాడు. అట్లా ఉంటుంది మా చిన్న బొమ్మరితో. మళ్ళీ ఏం చేస్తాం ఇక. ఈడేమో నవ్వుతూ ఉండు, బాగైంది బాగైంది అని చెప్పేసి మా దిలీప్ గాడు. ఇంకా పట్రా బొట్టు అని చెప్పేసి పెడుతున్నా నేను. ఇక మంచిగానే పెట్టించుకుంటాడు ఆడు బొట్టు ఎప్పుడైనా కానీ, మంచిగా అనిపిస్తుంది అట్లా బొట్టు పెట్టించుకుంటే. ఒకరు బొట్టు పెడతా అంటే ఏ చాలు నాకు వద్దు అని చెప్పేసి అంటారు, కానీ మా వాడు మంచిగానే పెట్టించుకుంటున్నాడు అనమాట. ఇక మా మమ్మీ అయితే మా పెద్ద మామయ్యకి రాఖీ కట్టుడు అయిపోయింది. ఇక మా అత్తమ్మ గిట్ల కడుతుంది అనమాట. మా అత్తమ్మ గిట్ల రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత మా బొమ్మరులకి కడుతుంది అనమాట. మా బొమ్మరులకేమో అవి బొమ్మ రాఖీలు తీసుకుంది. అవి ఏమంటారో నాకు తెలియదు, ఆ పేర్లు అయితే వీళ్ళకే తెలుస్తాయి అనమాట, నాకు తెలియదు ఆ పేర్లు ఏంటియో. అంటే మనం అవన్నీ ఎక్కువ చూడం కాబట్టి, బొమ్మలు వీళ్ళు ఎక్కువ చూస్తారు కాబట్టి ఆ పేర్లు ఏందనేది పిల్లలకి ఐడియా ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ అవే ఇష్టం ఉంటుంది కాబట్టి మమ్మీ అయితే అవే తీసుకుంది అనమాట. మా చిన్న బామ్మర్దికేమో ఎక్కువ అట్లా అంటే ఇష్టం ఉంటుంది అనమాట, పబ్జి ఏంటేంటియో అంటూ ఉంటాడు. వీడు పెద్దోడేమో నాకు రాఖీ ఏదో వచ్చు కాక ఇంకా చిన్నపిల్లల మా అక్క అని పెద్దోడు అన్నాడు. రాఖీ కట్టుడు అయితే అయిపోయిందనమాట. జస్ట్ అట్లా స్టిల్ పెట్టిరనమాట. ఇంకా మమ్మీ లడ్డు తినిపిస్తుంది మామయ్యకి అయితే. మామయ్యకి స్వీట్స్ అంటే ఇష్టం. మోతిచూర్ లడ్డు తీసుకొచ్చింది మమ్మీ అయితే, ఎప్పుడు కలాకాన్ కామన్ కదా అని చెప్పేసి. ఇంకా చిన్న మామయ్య వాళ్ళకు కూడా కట్టనీకి అయితే పోయినామన్నమాట ఆ ఇంట్లోకి. ఇంకా మా చిన్న మా మరదలు ఉంటుంది కదా పెద్ద పిల్ల, ఆమె గాజులు లేవని చెప్పేసి గాజులు వేసుకోపో అని గదిరియంగానే ఇక మా అత్తమ్మ తీసుకొచ్చి ముంగడ పెడితే గాజులు అయితే వేసుకుర్రు అనమాట. ఇంకా మా చిన్న అత్తమ్మకైతే బొట్టు పెడుతుంది మమ్మీ. చమ్కీ చమ్కీ అంటుంది ఏందో మా మరదలు, ఇందు రాగురి, అది కూడా చూపిస్తాను మీకు.
ఆ? చెప్పు.
సో గంధం అయితే పెడుతుంది అనమాట చిన్నత్తమ్మకి మమ్మీ. గంధం పెట్టుడు అయిపోయినాక చిన్న మామయ్యకి అయితే రాఖీ కడుతుంది. రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత ఇంకా చిన్న మామయ్య అంటుండు రాఖీ చూసుకొని బ్రో రాఖీ కదా అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఇంకా మరదళ్ళకి కూడా కట్టాలి కాబట్టి మమ్మీ ముందుగా దూది రాఖీలు తీస్తుంది. దూది రాఖీలు తీసి ఇక రాఖీ అయితే కడుతుంది మా పెద్ద మరదలకి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, చూడండి కదా పిల్లలకి ఏందో అట్లా ఫీల్ మంచిగా అనిపిస్తుంది. బొమ్మ రాఖీలు చూస్తే కూడా వాళ్ళు మస్తు అంటే మస్తు ఖుషి అవుతారు. ఇంకా సో మా చిన్నవానితో మాట్లాడుతారు అనమాట. అట్లా అన్న చెల్లెలు ముచ్చట పెడుతున్నారు అనమాట. ఏం ముచ్చటని చూడరు మీరు కూడా.
Super man.
Action వచ్చి ఇదేమో Captain America, Captain America.
Right right, correct చెప్పినబ్బా.
తెలుసు మొత్తం అవెంజర్స్. దాంట్లో ఏమో సూపర్ మ్యాన్ ఉంటాడు.
ఇట్లా చూపెట్టు. నైస్.
ఇంకా థోర్, డాక్టర్ స్ట్రేంజ్, అంతే. చోటా భీమ్, చోటా
అరే గ్రేట్ గ్రేట్.
అది చోటా భీమ్ కాదు.
అన్నం తిన్నావా? ఇంకా వండలే ఇప్పుడు అదే మళ్ళా పోయిందా?
ప్రియాంశిక, బాగుందా రాఖీ?
అక్క కొంచెం ఎక్కడ.
ఫ్రెండ్స్, ఇంకా రాఖీలు కట్టుడు అయితే అయిపోయింది అనమాట చిన్న మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా. ఇంకా మమ్మీ అయితే స్వీట్ తినిపిస్తుంది అనమాట. ఇంకా రాఖీ కట్టుడు అయిపోయింది కాబట్టి మామయ్య కూడా మమ్మీకి తినిపిస్తున్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా <clears throat> మా చిన్నత్తమ్మ ఇట్లా చాలక్క కొంచెమే పెట్టు అని చెప్పేసి అంటుందన్నమాట. సరే కొంచెమే పెడతావాటు అని చెప్పేసి మమ్మీ కొంచెమే పెట్టిందనమాట. ఇంకా మా అత్తమ్మకి మా మమ్మీ స్వీట్ పెట్టిన తర్వాత మా మమ్మీకి ఇట్లా మా అత్తమ్మ స్వీట్ పెట్టిందనమాట. చాలా అయిపోయింది కదా, ఇంకా స్టిల్ పెట్టిరనమాట. రాఖీలు ఎట్లా కట్టుకున్నాం ఏంది అని చెప్పేసి ఎట్లాంటి రాఖీలనే స్టిల్ పెట్టిరు, అయిపోయింది. ఇంకా అమ్మమ్మకి అయితే గంధము బొట్టు అయితే పెడుతుందనమాట మమ్మీ. రాఖీకి ముందు మనం చేయాల్సిందల్లా బొట్టు పెట్టుకోవాలి కాబట్టి సో అమ్మమ్మకి బొట్టు పెట్టుడు అయిపోయింది. ఇంకా తర్వాత తాతకి ఫస్ట్ రాఖీ కడుతుంది అనమాట మమ్మీ. తాతకి రాఖీ కడుతుంది ముందుగా అయితే. తాత కట్టిన తర్వాత అమ్మమ్మ కట్టాలి కాబట్టి మా చిన్నత్తమ్మ గాజులు ఎక్కిస్తుంది మా అమ్మమ్మకైతే. గాజులు పాతగా అయిపోయినాయి అమ్మ, గాజులు తీసుకురా అని మా మమ్మీ చెప్తే మా మమ్మీ కొత్త గాజులు తీసుకొని పోయింది. ఇక మా చిన్నత్తమ్మ మెల్లమెల్ల ఎక్కిస్తుంది అనమాట మా అమ్మమ్మకి. అప్పుడైతేనే నిమ్మల పడ్డది మా అమ్మమ్మకి, గాజులు ఎక్కించిన తర్వాత నిమ్మలమైంది ఆమెకి. లేకపోతే ఒకటే సతాయించింది, గాజులు పాతగా ఉన్నాయి నాకు కొత్త గాజులు కొత్త గాజులు అని. ఇంకా చిన్న రాఖీ కడుతుంది అనమాట మమ్మీ. తాత కట్టుడు అయిపోయింది, ఇప్పుడు అమ్మమ్మకి అయితే కడుతుంది అనమాట. ఇంకా రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తారు అనేది ప్రాసెస్ అయితే మీకు మొత్తం చూపిస్తే మిస్ కాకుండా అయితే చూడాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మా మరదళ్ళు అయితే మస్తు ఖుషి అవుతారు అనమాట. వాళ్ళు ఇట్లా మేం కడతాం రాఖీ మేం కడతాం అని చెప్పేసి మా అమ్మమ్మకి రాఖీ కడుతుంది అనమాట మా చిన్న మరదలు. మా పెద్ద మరదలేమో మా తాతకి కట్టింది అనుకుంటే ఇందాక. ఇంకా అయిపోయిందా ఫ్రెండ్స్, రాఖీ కట్టుడు అయిపోయినాక ఇంకా ఆశీర్వాదం అనమాట. మా మమ్మీ కాళ్ళు మళ్ళా మా మరదళ్ళ కాళ్ళు మొక్కుతున్నారు. ఇంకా మా తాత వాళ్ళు అయితే ఇంకా ఆడపిల్లల కాళ్ళు మొక్కాలి కాబట్టి మా చిన్న మామయ్య ఇక ఆశీర్వాదం తీసుకుంటున్నాను అనమాట. మా చిన్న మామయ్య ఇట్లా మా తాత దగ్గర, మా అమ్మమ్మ దగ్గర, మా చిన్నత్తమ్మ ఇట్లా కాళ్ళు మొక్కుతుంది. ఇవిడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీ అందరు చూస్తున్నారు కదా. ఇక అట్లా నా కాళ్ళు ఇట్లా మొక్కిర్రు మా చిన్నత్తమ్మ మా చిన్న మామయ్య ఇట్లా అయిపోయింది. మా మరదళ్ళు అంటున్నారు కొత్త గాజులు అంటున్నారు. సో వాళ్ళ మాటలు మీరే వినుండ్రి. ఇంకా
గాజులు మంచిగా ఉన్నాయిరా, ఎవరు తెచ్చిర్రా?
మా అమ్మమ్మ.
ఆహా, అప్పుడు వేయించినాయా?
బాగున్నారు ముద్దుగా, ముద్దు గుమ్మలు ప్రత్యూష మరదళ్ళు. ఈరోజు అయితే మన ఇంటికి ఎవరొచ్చి స్పెషల్ గెస్ట్ అంటే తమ్ముడు అనమాట. తమ్ముడు మహబూబ్ నగర్ నుంచి వచ్చిందనమాట. నా కోసం నా చేత రాఖీ కట్టించుకోవడానికి వచ్చిందనమాట తమ్ముడు శివ. మీరు చాలాసార్లు వినే ఉంటారు లైవ్లో. సో శివ నా కోసం నాతో రాఖీ కట్టించుకోవడానికి వచ్చిండు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో శివ హాయ్ చెప్పు నాన్న. సో అదనమాట ఫ్రెండ్స్, రాఖీ పండుగ అయితే ఈరోజు చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది అట్లా. బాయ్. నీ ఫీలింగ్ ఎట్లా అనిపించింది శివ?
సూపర్ అక్క.
సూపర్ అంట. ఎక్కువ మాట్లాడంట. సో షై తమ్మునికి సిగ్గేసిందంట, అందుకని ఎక్కువ మాట్లాడలేకపోతున్నాడు. సో ఆయన మన బ్రదర్ అజయ్ కుమార్ ఏకే స్మైలీ పుష్పరాజ్ మీకు తెలిసిందే అనమాట. అది bye friends, thank you so much.
Friends ఇంకా శివకి ఇట్లా బొట్టు పెడుతున్నా అనమాట. రాఖీ కట్టాలి కాబట్టి ఇంకా ముందుగా అయితే మనం బొట్టు పెడతాం కాబట్టి బొట్టు అయితే పెట్టిన అనమాట. తర్వాత ఇంకా చేయికి ఇట్లా పెడుతున్నా. చేయికి పెట్టుకుంటా మీ సైడ్ ఎట్లా పెడతారు శివ, ఇట్లా పెడతారా అంటే లేదక్క కొత్తగా చూస్తున్నా నేను, ఇట్లా పెట్టారు అటు సైడ్ డిఫరెంట్గా అనిపిస్తుంది ఇట్లా అంటే ఇక్కడ ఇట్లనే పెడతాం శివ బొట్టు, చేయికి ఇట్లా పెడతాము అని చెప్పేసి నేను అంటున్నా అనమాట. కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తమ్ముడు అంటే ఎంత దూరం నుంచి నా కోసం నా చేత రాఖీ కట్టించుకొని రావడం, నా కోసం నా చేతితోని రాఖీ కట్టించుకోవాలని చెప్పేసి అనుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇంకా అసలు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయినా నేను, ఎమోషనల్గా ఇట్లా అయినా అనమాట. అంత దూరంకెంచి నా కోసం ఇట్లా రాఖీ కట్టించుకోవడానికి రావడం అనేది అది మాటలు ఇంకా రావట్లేదు నాకైతే. ఇంకా తమ్ముడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అనమాట. ఇట్లా నన్ను చూడంగానే ఫుల్ ఎమోషనల్ అయ్యిండు తమ్ముడికి ఇట్లా. చూడురు కదా ఎంత హ్యాపీగా ఉన్నాడో అసలు, అలా మాట్లాడుకుంటూ హ్యాపీ హ్యాపీగా. కానీ ఎక్కువసేపు లేడనమాట, మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోవాలి కాబట్టి చీకటి అవుతుంది అక్క నేను వెళ్ళిపోతా అని చెప్పేసి అన్నాడు. సో తమ్మునికి ఇట్లా రాఖీ అయితే కడుతున్నాను అనమాట నేను. మా చెల్లెని అంటున్న వీడియో మంచిగా తీ ప్రత్యూష, మంచిగా పడాలి శివ నేను అని చెప్పేసి అంటున్నా అనమాట. ఇంకా అట్లా అట్లా గడిచిపోతుందన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ మీకైతే ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే పెట్టాలి. నేను ప్రతి ఒక్క వ్యూ ఎక్కడ కూడా మిస్ కాకుండా చూపిస్తా ప్రతిదీ అయితే. సో ఇంట్లో వాళ్ళు కూడా మంచి రిసీవ్ చేసుకున్నారు శివాని. శివ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అనమాట. ఇంట్లో వాళ్ళందరూ మంచిగానే పలకరించి రక మంచిగా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పేసి. ఇంకా ఇక ఫ్యామిలీ మొత్తం అయితే క్యాప్చర్ చేస్తున్నా చూపిస్తున్నా మీ అందరికైతే. నా బ్రదర్స్, మామయ్యలు, బొమ్మరుదులు, మరదళ్ళు, అత్తమ్మలు, ఇంకా అందరికి అందరు ఉన్నారనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఒక ఫ్యామిలీ అందరూ అట్లా ఒక దగ్గర ఉండి అట్లా సెలబ్రేట్ చేసుకోవడం అనేది అసలు మామూలు విషయం కాదనమాట ఇప్పుడున్న రోజుల్లో అయితే.
సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇంకా రాఖీ కట్టుడు అయితే అయిపోయింది కదా, తమ్మునికి ఇంకా స్వీట్ అయితే తినిపిస్తున్నాను అనమాట నేను. తర్వాత ఇంకా చిన్నక్క వచ్చిందనమాట. ఇంకా మమ్మీ కట్టుడు అయిపోయింది. ఇంకా అక్క అప్పుడే వచ్చింది. నేను ఇట్లా రాఖీలు కట్టుడు అయిపోయింది శివాకి. ఇంకా అక్క వచ్చింది కదా, అక్క ఇట్లా కడుతుంది అనమాట. ఫస్ట్ అయితే పెద్ద మామయ్య వాళ్ళకి కట్టాలని చెప్పేసి పెద్ద మామయ్య వాళ్ళకైతే కడుతుంది అనమాట. ఇంకా మీ అందరినీ చూపిస్తున్నా చూడండి, కట్టుడు అయిపోయింది. ఇంకా మామయ్యకి గులాబ్ జామ్ లడ్డు, అది గులాబ్ జామ్ తినిపిస్తుంది అనమాట. ఫోటో తీసిరా తీయలేదా అని చెప్పేసి అంటుంది అక్క. తీసినాం తీయక్క అని మేము అంటున్నాం. ఇంకా పిన్ అవుతుంది కానీ అక్క అని పిలుస్తామని చెప్పేసి ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పిన కదా, మాకు అట్లా చిన్నప్పటి నుంచి అక్క అని అలవాటు అయిపోయింది. ఇంకా సో మా మరదళ్ళు ఇట్లా ఇంకా వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కట్టాలి కాబట్టి ఇక చెల్లి అయితే దగ్గరుండి కట్టిస్తుంది అనమాట.
రాఖీ నువ్వు కడుతున్నావా అమ్ములు? వాళ్ళు కడతారు లేకుంటే ప్రత్యేక దీపు ఏమైందిరా, రాఖీలు చూసుకుంటున్నావారా? ఏ అమ్ములు ఇటు చూడు. ఏ ప్రతిష మస్తు అందంగా అనిపిస్తుంది తెలుసా? ఈ.
మా మరదలు ఇంకా మా పెద్ద మామయ్య గిట్ల రాఖీ కడుతుంది.
ఏ అట్లా రాదు నాకు.
ఆడ ఉందా సైడ్లో వైట్ బటన్ ఉంటుంది.
ఆ, అర్థమైంది.
ఆడ కొట్టేసేయాలి. ఇప్పుడు
ఆ. ఓ ఇటు చూడు, సిగ్గు పడకు, ఇటు చూడు.
వాళ్ళ ఇంటికాడ
అయితే కన్నొస్తారు ఇటు చూడు, కన్నొస్తారు ఇటు చూడురా. ఓ పిల్లగా, ఇద్దరు ముగ్గురా?
నేను కూడా చూడాలా?
ఏటి చూడు చిన్నప్పటి.
కోసేసింది. ఆడ మిషన్ ఉంటుంది, మిషన్ ఇట్లా పెడితే కట్ అయిపోతుంది.
ఓ ఈ పెద్ద మమ్మీ కట్టేది వీడియో రాలే.
మొత్తం చేసింది.
ఏ ఫోటోలు వస్తలేవు ఆగురి, ఇంత దూరం ఏడిగో నేను ఇప్పుడు.
పెద్ద మమ్మీ వాళ్ళ కట్టేసిన తర్వాత చిన్న మమ్మీ వాళ్ళ కట్టనీకి వచ్చిందనమాట అక్క. చిన్న మమ్మీ వాళ్ళ కూడా రాఖీ కట్టింది, అయిపోయింది. ఇంకా బట్టలు అయితే పెడుతున్నారనమాట. ఇంకా చిన్న మమ్మీ చిన్న అత్తమ్మ అయితే మమ్మీకి పెడుతున్నారు ఫస్ట్. మమ్మీకి పెట్టిన తర్వాత ఇంకా చిన్నక్కకి పెట్టాలి కాబట్టి ఇక చిన్నక్కకి ఇట్లా పెడుతున్నారు అనమాట. ఇంకా బట్టలు అయితే పెట్టిరనమాట. ఇంకా రాఖీలు కట్టిన తర్వాత ఇంకా శివ నేను అట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట బయట కొద్దిసేపు. ఇంకా
బ్రో హాయ్.
హాయ్ అజయ్. అసలు ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు వీడియోలు అంటేనే.
ఇక రాఖీలు కట్టుకున్నాడు అంతా అయిపోయింది కదా అని చెప్పేసి అక్క, నేను, ఇంకా తమ్ముడు, మమ్మీ, మా బొమ్మర్ది, ఇంకా శివ అందరం అట్లా బయట కొద్దిసేపు కూర్చొని అట్లా మాట్లాడుకున్నాం. మా టింకుకి రాఖీ కడతా అని చెప్పేసి చెల్లె రాఖీ తీసుకొచ్చింది అనమాట. రాఖీ కడుతుంది.
ఒకటి అజయ్కి, ఒకటి మీకు, ఒకటి చిన్న మామయ్యలకు. ప్రత్యా చాలా అందంగా ఉన్నావు. ఈ బోనాల రోజు నువ్వే హైలైట్ అయినా, ఇప్పుడు నువ్వే హైలైట్ అవుతావు కానీ. ఇవి అక్క ఫోటో నాక తీస్తుంది. ఇటు చూడరా అక్క.
ఇప్పుడు
పింకీ మోతీచూర్ బాక్సులు ఎన్ని తీసుకుంది తెలుసా? ఆరో ఏడో బాక్సులు తీసుకుంది అందరికి.
ప్రత్యా ఇటు చూడు.
మొత్తం తీసుకుంది.
ఇప్పుడు ఈమెను మంచి హైలైట్ చేయాలి నేను.
సగమే పెట్టు పని, ఇప్పుడు మళ్ళీ సాయంత్రం అయినా పుల్కా పన్నీర్ తింటాడు పోయి.
నువ్వు ఎప్పుడైతే కొట్టిన ఫోటోలు అయితే పడతాయిగా, కెమెరా ఒత్తినా.
బాయ్ వెళ్తున్నా అక్క అని చెప్పి శివ బాయ్ చెప్తున్నాడు. ఇంకా
అయిపోయిందనమాట. ఇంకా శివ వెళ్తున్నాడు అనమాట. ఇంకా ఉండమంటే ఉండట్లేదు. సో ఇప్పుడు ఇంకో అక్క ఉంది, వెళ్ళి రాఖీ కట్టించుకోవాలన్నమాట, అందుకని వెళ్తున్నాడు. బాయ్ శివ.
పెద్ద మామయ్య పెద్దత్తమ్మ ఇంకా బొట్టు పెడుతున్నారనమాట మమ్మీకి, అక్కకి ఇంకా బట్టలు పెట్టడానికి అని చెప్పేసి. మమ్మీ గిట్లా పెడుతుంది మామయ్యకి బొట్టు, అత్తమ్మ గిట్లా బొట్టు పెట్టిండ్రు, అయిపోయింది. ఇంకా ముందుగల మమ్మీకి అయితే పెడుతున్నారు అనమాట బట్టలు. ఇంకా బట్టలు పెట్టిన తర్వాత ఇంకా ఫోటో తీసే ఇటు చూడుర్రి అని చెప్పేసి అంటే ఇంక ఇటు చూస్తున్నారు అనమాట. ఇంకా మమ్మీకి పెట్టడం అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా అక్కకి పెట్టడం కోసమని బట్టలతో పాటు మామయ్య పైసలు ఇట్లా పెడుతున్నారు అనమాట. ఇంకా ఇటు చూడు అక్క అని చెప్పేసి అంటే ఇటు చూసిరనమాట. ఇంకా ఫోటో కోసం అని చెప్పేసి ఇంకా స్టేటస్ అయితే పెట్టకు అని అన్నాడు మా మామయ్య. ఎందుకు అన్నాడో మరి, ఇంకా ఎందుకు మామయ్య అంటే ఇంకా మామయ్య ఏమన్నాడు నాకు అర్థం కాలే. ఇంకా సైలెంట్ అయిపోయినా ఇంకా నేను. ఇంకా కాళ్ళు మొక్కుతున్నారు అనమాట బట్టలు పెట్టి.
కాదు మీకు పైసలు పైసలు కావాలి, చీరలు చీరలు కావాలనా? 500 లేట్లు లేపేరా పచ్చ.
ఏ లక్ష్మీదేవి లెక్క కూసుర్రు. నువ్వు అటు పోయి పట్టుకో మామయ్య, అత్తమ్మ ఇటు పట్టుకుంటుంది.
అక్క ఇట్లా పోతామమ్మ, ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ చీకటి అవుతుంది అని చెప్పేసి ఇంకా పోతున్నారు అనమాట అక్క వాళ్ళు.
మళ్ళీ ఎప్పుడు వస్తావు టింకు?
వస్తా నెక్స్ట్ వీక్.
బస్ ఎక్కాలి రావాలి. బాయ్ అక్క, బాయ్. ప్రత్యా నువ్వు ఇట్లా ఆటో ఎక్కేసి.
వచ్చేసారు పొద్దున్న వచ్చేసారు.
సరే అక్క బాయ్.
ఇదే బెస్ట్ ఏమంటారు బండి ఆడ
బస్ ఇట్లా పట్టుకో.
సరే అక్క,
బాయ్ బాయ్.
అడిగినా అని చెప్పు అందరినీ. అక్క చీర మంచిగా వస్తలేదా?
పొద్దున తమ్మునికి రాఖీ కడేటప్పుడు డాడీ లేడు కాబట్టి ఇంకా డాడీ వచ్చిన తర్వాత డాడీకి మమ్మీకి ఒకసారి రాఖీ కడదామని చెప్పేసి ఇంకా మమ్మీకి ఇట్లా కట్టలే అనమాట. డాడీ పనికి పోయినుండే, పనికి పోయేసి వచ్చిందనమాట డాడీ మధ్యాహ్నము. ఇంకా డాడీ వచ్చిన తర్వాత డాడీకి అయితే రాఖీ కడుతున్నా అనమాట. డాడీకి మమ్మీకి ఒకసారి కడదాం కదా అని చెప్పేసి ఇంకా
ఆడుకోనికి.
ఉంచుకున్నాడు డాడీ పేపర్.
ఉండాలి అవి.
ఇలా లైవ్ 8 గంటలకు పెట్టుకుంటా.
సరే.
తినేసి అజయ్ దీక్ష వేసిద్దామా అజయ్?
వేడికొద్దు, బియ్యం కడిగి పెట్టిన, పొద్దున కడిగిన ఖరాబ్ అయితే పప్పు.
కలర్ వేసి వండాను నేను అన్నం.
కలర్ వేసే వండుతా, పప్పు చేసి అన్నం వండేసి సరిపోతుంది.
అమ్మ, పప్పు చారు తినబుద్ధి అయితే లేదు, ఏం తినాలి ఏమో.
పప్పు నైట్.
నేను కూడా.
ఆ? పసుబొట్టు పెట్టి. పసుబొట్టు కావాలంట ఇప్పుడు డాడీకి.
ఎందుకు సీఎం వస్తుందా?
సినిమా.
అనాలిగా.
పసుబొట్టు పెట్టాలంటే నువ్వు
అలా పెట్టి ఎర్రబొట్టు పెట్టమ్మా.
ఏంది, పసుపు పెట్టి దాంట్లో ఎర్రబొట్టు.
నాకు పెట్టాక పెట్టు డాడీకి.
డాడీ. మంచిగా ఉంది స్వీట్లు. ఇది చెంచా పెట్టి పెట్టుడు కదా. ఇంకా ప్రస్తుతానికి పెట్టాలి. ఏం కాదు.
అందులో ఎర్రబొట్టు ఉండాలి.
అల్లనా? ఇంకా ఇది ఇప్పుడు దాంట్లో ఎర్రబొట్టు.
తర్వాత చెల్లె ఇట్లా బాబాయ్ వాళ్ళకి రాఖీ కట్టడానికి పోయిందనమాట. బాబాయ్కి, పిన్నికి, చెల్లెకి, అట్లనే తమ్మునికి. ఇంకా తర్వాత ఇంకా అక్క వచ్చిందనమాట రాఖీ కట్టడానికి. అక్క అంటే ఎట్లా అని చెప్పేసి మీకు క్వశ్చన్ మార్క్ అయి ఉండొచ్చు, నేను క్లారిటీ ఇస్తాను అది కూడా మీకు. సో నాయనమ్మ ఉంటుంది, నాయనమ్మ వాళ్ళ చెల్లె బిడ్డ అనమాట అక్క. డాడీకి ఓన్ సిస్టర్ లేరు అనమాట. డాడీ వాళ్ళకి ఓన్లీ 3 బ్రదర్స్ అనమాట. డాడీ వాళ్ళు సిస్టర్స్ లేరు. అయితే ఇంకా అక్క రాఖీ కట్టడానికి వచ్చిందనమాట. ఇంకా అక్క ఇట్లా 1 by 1 అందరికీ రాఖీ కట్టింది, అయిపోయింది. ఇంకా చెల్లె అయితే ఇంకా కాలు మొక్కుతుందనమాట అక్కవే. ఇంకా అక్క కూడా బ్లెస్ చేస్తుంది అనమాట చెల్లెకి. ఫ్రెండ్స్, ఇక్కడ వేసుకున్నట్టయితే బాబా మరదలు బొట్టు పెట్టుకుంటారు అనమాట ఒకరికొకరు. ఇంకా మా చెల్లె రాఖీ కట్టడానికి వచ్చింది అనమాట, బాబాయ్ బిడ్డ అనమాట ఈమె. సో ఆమె ఇట్లా రాఖీ కట్టనీకి వచ్చింది. ఇంకా ఫస్ట్ అయితే తమ్ముని కడుతుంది, తర్వాత ఇంకా డాడీకి కట్టింది రాఖీ, అయిపోయింది. మమ్మీకి ఇట్లా కట్టింది.
ఈ చెల్లె రాఖీ కట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా చిన్న చెల్లె వచ్చిందనమాట ఇంకా రాఖీ కట్టడానికి. సో ముందుగా అయితే ఫస్ట్ ప్రియారిటీ బ్రదర్కే కాబట్టి మళ్ళీ ఈ చెల్లె ఇట్లా తమ్మునికి అయితే రాఖీ కట్టిందనమాట. ఇంకా నాకు, చెల్లెకి అందరికీ రాఖీ కట్టింది అయిపోయింది. డాడీ మమ్మీ అయితే ఇంకా చెల్లె కాళ్ళు మొక్కుతున్నారనమాట. ఇంకా నవ్వుతుంది మా చెల్లె వీడియో తీస్తుంటే. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా మా పెద్దనాన్న బిడ్డ అయితే వచ్చిందనమాట. అక్క అక్క ఏమైంది అక్క లేట్ అయింది అని చెప్పేసి అంటే అంటుంది కదా అక్క, వర్షం పడుతుందిరా అందుకే లేట్ అయింది అని చెప్పేసి అంటుంది అక్క.
ఇప్పుడు వాన పడేది తెలుస్తలే. ఇప్పుడు చూడు, మేము ఆ నుంచి వెళ్ళేసరికి గూడెంలో పార్వతీపురం దాకా ఫుల్ వర్షం ఉంది. ఆరపల్లి
అప్పుడు పని చేస్తున్నప్పుడే అప్పుడే వర్షం పడ్డది.
వర్షమే లేదా?
ఇంకా బొట్టు పెట్టి రాఖీ ఇట్లా కట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అందరికీ అక్క అయితే.
మోక్షు, ఓ మోక్షు.
హాయ్.
అయ్యా ఇట్రా. చూపెట్టు. ఏ నువ్వు పిలుచుకోరా పో.
ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళు చిన్న చెల్లెళ్ళు అనమాట. వీళ్ళు ఇట్లా రాఖీ కడుతున్నారు. ఇంకా డాడీకి, మమ్మీకి, తమ్మునికి, నాకు అందరికీ రాఖీ కట్టేసిర్రు అనమాట. ఇంకా
కట్టిన వాళ్ళకు ఏలేంది? హ్యాపీ బర్త్డేనా? హ్యాపీ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్, హ్యాపీ బర్త్డేనా? ఏంటిది మళ్ళీ ఏంది? ఓ అవునా, అట్లనా? చీ బ్యాడ్ బాయ్, ఏడవకు రా వినయ్.
మా అక్క కొడుకు ఏమైంది మోక్షు సైలెంట్ నువ్వు మాట్లాడవా అని చెప్పేసి అంటే సప్పుడు చేస్తలేడు అనమాట. దూరంగా ఉన్నప్పుడు మాత్రం పలకరిస్తాడు అనమాట. ఇట్లా అక్క అక్క అట్లా అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఇక ఇట్లా సైలెంట్ ఉంటాడు అనమాట. ఆయన మూడ్ని బట్టి మాట్లాడతాడు. ఇంకా ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిర్రు కదా, ఎట్లా అనిపించిందో కమెంట్ అయితే పెట్టుడు మాత్రం అస్సలు మర్చిపోదు. Please to watch, share and subscribe to NIHARIKA VLOGS. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye. అసలైందే మర్చిపోయినా, లైక్ కూడా కొట్టున్నారు ఫ్రెండ్స్.